హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఏ ఏ రంగాల్లో ఉన్న వారికి ఎటువంటి శుభ ఫలితాలు దక్కబోతున్నాయో, ఈ రోజున మొత్తం మీద కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో, కుటుంబ పరంగా, విద్య, ఉద్యోగ, వ్యాపారం, ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా, Thularasi జాతకులకు కుటుంబ జీవిత పరంగా, ప్రేమ జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున మొత్తం మీద Thularasi జాతకులు ఎగిరి గంతేసి శుభవార్తలు వినబోతున్నారు. ఒక శుభవార్త వెంబడి ఇంకొక శుభవార్త మీ చెవులను తాకబోతుంది. ఇందులో ఏ సందేహం లేదంటున్నారు జ్యోతిష పండితులు. అయితే అసలు ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi జాతకులకు జూన్ మాసంలో ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం తిథి నాడు వీరి యొక్క Dina phalaalu ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. Thularasi జాతకులకు ఈ రోజున చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. దానితో పాటుగా మీ యొక్క ఆలోచనలు మంచి ఫలితాలు ఇవ్వడం వల్ల మీరు పనిచేసే కార్యాలయంలో మీ యొక్క స్థితి చాలా మెరుగుపడుతుంది. ఉన్నతవంతమైన స్థితి చవిచూసే రోజుగా ఈ రోజు చెప్పడం జరుగుతుంది. ఉద్యోగ పరంగా మీరు ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. ఇది నిజంగా ఒక శుభవార్త. అయితే ఈ శుభవార్త వెంబడి ఇంకొక శుభవార్త కూడా వింటారు. అది ఏమిటంటే, ఉద్యోగ జీవితంలో ఎవరైతే Thularasi జాతకులు స్థాన భ్రంశం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి అలసిపోయి ఉన్నారో ఈ రోజున మీకు అనుకూలంగా మారుతుంది. ఉద్యోగంలో ఖచ్చితంగా ఈ శుభవార్త పొందుకోబోతున్నారు. మీ పై అధికారులు స్వయంగా మీకు ఫోన్ ద్వారానో లేకపోతే మెయిల్ ద్వారానో ఈ యొక్క శుభవార్తను మీకు చేరుస్తారు. మీరు కలలో కూడా ఊహించని విధంగా ఎగిరి గంతేస్తారు. ఈ రోజున అంత లక్కీ డేగా చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి కూడాను ఈ రోజున ఖచ్చితంగా ప్రమోషన్ దక్కుతుంది. మీరు ఈ ప్రమోషన్ కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉండవచ్చు. ఆ ప్రమోషన్ ఈ రోజున జూన్ మాసంలో ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం తిథి నాడు గ్రహ సంచారాలు అనుకూలంగా ఉండడం రీత్యా గ్రహాలు మీకు సర్వ హక్కులు ఇచ్చేశాయి. ఈ శుభవార్త ఈ రోజే మీ చెవుల వినబడుతుంది. అయితే అధికారుల మెప్పు కూడా పొందుతారు. అయితే మీరు చెప్పే సలహాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. కావున మీ పై అధికారులు కింద స్థాయి అధికారుల నుంచి కూడాను సహకారం లభిస్తుంది. అయితే ఈ సమయంలో మీకు చెప్పదగిన విషయం ఏమిటంటే పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉంటుంది. మీరు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చాలంటే ఈ రోజున మీకు శ్రమ అధికంగా ఉంటుంది. కాస్త ఎక్కువగానే మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. Thularasi జాతకులకు కఠోర శ్రమ అస్సలు అలవాటు కానిది ఏమీ కాదండి. వీరు ఒక పని అనుకుంటే గనక పట్టుదల శ్రమతో పూర్తి చేస్తారు. పూర్తి అయ్యే వరకు కూడా నిద్రపోని తత్వం Thularasi జాతకులది. అయితే ఈ రోజున ఇచ్చిన మాట కోసం చాలా కష్టపడతారు. అయితే కష్టానికి తగ్గ ప్రతి ఫలితం కింద సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. మీరంటే గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో కూడాను మిమ్మల్ని చూసి అందరూ గర్వపడతారు. మీ తల్లిదండ్రులు ఈ రోజున పుత్రోత్సాహం లేదా పుత్రికోత్సాహం మీ వలన పొందుతారు. ఇది మిమ్మల్ని మానసికంగా చాలా భావోద్వేగానికి గురి చేస్తుంది. మానసిక స్థైర్యాన్ని పెంచుతుంది. ఈ రోజున ఆనంద బాష్పాలు వచ్చే రోజుగా చెప్పడం జరుగుతుంది. ఒక శుభవార్త వెంబడి ఇంకొక శుభవార్త మిమ్మల్ని ఆనందింపచేస్తుంది. మీతో పాటుగా మీ చుట్టూరా ఉన్నవారు సైతం కూడాను మిమ్మల్ని చూసి చాలా వరకు కూడాను ఆనందపడతారు. మానసికంగా చాలా వరకు కూడాను సంతోషపడతారు. అయితే ఆర్థిక స్థితి చూస్తే గనక ఆదాయం బ్రహ్మాండవంతంగా ఉండబోతుంది. అవసరానికి మించిన ఆదాయం వస్తుంది. ఆదాయం రావడమే కాదండి, స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రోజున Thularasi జాతకులు బంగారు ఆభరణాలు కానీ, నూతన వస్తు సామాగ్రి కానీ, లేకపోతే నూతన ఇంటికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం కానీ, అడ్వాన్సులు ఇవ్వడం కానీ, కొత్త ఫ్లాట్ కొనుగోలు కోసం మీరు కొంత డబ్బుని వారికి ఇచ్చి పత్రాలు రాయించుకోవడం కానీ, ఇలాంటి శుభవార్తలు జరగబోతున్నాయి. అయితే డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి Thularasi జాతకులు. ఈ రోజున మీకు వాహన ప్రమాదం అయితే పొంచి ఉంది. ఈ ప్రమాదం విషయంలో అప్రమత్తంగా ఉండండి. సెల్ఫ్ డ్రైవింగ్ ని ఈ రోజున నివారించడం చాలా ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. అయితే ఆకస్మిక అస్వస్థత బారిన పడే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆరోగ్య సమస్యల నుంచి ఈ రోజున తొందరగా కోలుకుంటారు. ముఖ్యంగా దంతాలు, ఎముకలు మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యల నుంచి ఈ రోజున బయటపడబోతున్నారు. కుటుంబ జీవిత పరంగా చాలా వరకు కూడా ఊహించని ఫలితాలే ఉంటాయి.
మీ జీవిత భాగస్వామికి మంచి ఆర్థిక పురోభివృద్ధి ఉంటుంది. అయితే మీ జీవిత భాగస్వామికి ఉద్యోగం రావడం కానీ, వృత్తిలో అభివృద్ధి జరగడం కానీ ఈ రోజున మీకు ఖచ్చితంగా మానసిక సంతోషాన్ని కలగచేస్తుంది. మీ పిల్లలు తమ చదువులోనూ ఇతర రంగాల్లో కూడా ఈ రోజున రాణిస్తారు. వారి యొక్క రాణింపు ఎలా ఉంటుందంటే వారి యొక్క నైపుణ్యత ఈ రోజున టాలెంట్ అనేది మీరు గుర్తిస్తారు. తత్ఫలితంగా మీరు పిల్లల్ని చూసి చాలా వరకు కూడాను ఈ రోజున సంతోషపడే రోజుగా చెప్పడం జరుగుతుంది. ఈ రోజున మీ యొక్క విజయాలు మీకు ఆనందాన్ని, సంతృప్తిని కలగజేస్తాయి. తోబుట్టువులు లేదా బంధువుల సహకారంతో స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు కూడా ఈ రోజున పూర్తి చేస్తారు. వ్యాపారంలో అనూహ్యంగా మంచి పురోభివృద్ధి ఉంటుంది. మీ ప్రస్తుత వ్యాపారంలో కొత్త వ్యాపారం ప్రారంభించాలని లేదా విస్తరణను ప్రారంభించాలని అనుకుంటున్నట్లయితే గనక ఈ రోజున చేయడం చాలా మంచిది. అదే సమయంలో ఈ రోజున భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించడం మంచిది. మీ ప్రస్తుత ప్రాంతం నుండి వ్యాపార ప్రయోజనాల కోసం ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. అయితే పెట్టుబడులకు ఈ రోజున చాలా అనుకూలంగా చెప్పడం జరుగుతుంది. ఉన్నతవంతమైన స్థితి చవిచూసే రోజుగా ఈ రోజు చెప్పడం జరుగుతుంది. ఉద్యోగ పరంగా మీరు ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. ఇది నిజంగా ఒక శుభవార్త. ఇక విద్యార్థుల పరంగా చూస్తే గనక తమ పరీక్షల్లో బాగా రాణించే విధంగా ఈ రోజు మంచి సమయం ఉంటుంది. అయితే ఉన్నత విద్యలో కొన్ని ఆటంకాలు ఉండొచ్చు. మీరు ఈ విషయంలో ఆశించిన ఫలితం సాధించడానికి కృషి చేయాల్సి ఉంటుంది. ఈ ఆటంకాల్లో చాలా వరకు తొందరపాటుతనం లేదా నిర్లక్ష్యం కారణంగా వచ్చేవే అధికంగా ఉంటాయి. ఉన్నత విద్య విషయంలో కానీ, విదేశాల్లో చదవడం కోసం అడ్మిషన్ల విషయంలో కానీ ఆటంకాలు ఏర్పడితే గనక ఈ రోజున శుక్రుడికి పరిహారాలు చేయడం వల్ల ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఈ రోజున రాబోయే చెడు ఫలితాల నుండి బయటపడడానికి Thularasi జాతకులు గోమాతకు పచ్చి మేత లేదా పచ్చి కూరగాయలతో ఆహారాన్ని పెట్టండి. ఆర్థిక శ్రేయస్సు కోసం ఈ రోజున గోమాతకు లేదా ఎద్దుకు బెల్లాన్ని తినిపించండి. అంతా మంచిగా జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.